కిందకు రా. రెండు వేల పదిహేనులో ప్రకాశం పంతులు గారి పేరు మీద ఉన్న ఈ పార్క్ ని తెలుగుదేశం హయాంలో ఆ కౌన్సిల్లో పెట్టి రిజల్యూషన్ చేసి ఎన్టీఆర్ పార్క్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టాల్సిందిగా కోరుతూ తెలియజేయడం అయిందని కౌన్సిల్ ఆమోదించింది. అంటే నేను అడుగుతా ఉన్నా, అంటే మీరు ప్రకాశం పంతులు గారికి ఇచ్చిన గౌరవం ఇదేనా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు అక్కడ ప్రకాశం పంతులు గారి పేరు మీదన ఆయన ఎంతో మహోన్నతమైన వ్యక్తి, మరి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, మరి ఆయన పేరు మీద ఆ పార్క్ ఉంటే వీళ్ళు కౌన్సిల్ తీర్మానం చేసి ఎన్టీఆర్ పేరు ఎందుకు మార్చాలి? ఇంకో ఏమన్నా పార్క్ కట్టుకోండి, కట్టుకుని దానికి ఎన్టీఆర్ పేరు పెట్టుకోండి, ఎవరొద్దన్నారు? లేకపోతే అక్కడ విగ్రహం పెట్టుకోండి, ఎవరొద్దన్నారు? ఇంత గొప్ప వ్యక్తుల్ని మహనీయుల్ని అవమానించి ఎన్టీఆర్ గారి పార్క్ పేరు మార్చాల్సిన అవసరం ఏంటండి? నేను కూడా అప్పుడు లెటర్ పెట్టాను, దాన్ని ఇమీడియట్ గా మళ్ళీ ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారి పేరు పైన మళ్ళీ పార్కును మార్చండి అని చెప్పి కూడా నేను ఆ రోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కూడా నేను ఆ రోజు లెటర్ పెట్టి అది ఇమీడియట్ గా మార్పించండి అని కూడా నేను తెలియపరచడం కూడా జరిగింది. అంటే మహనీయులకి ఇచ్చే గౌరవము ఈ కూటమి ప్రభుత్వంలో ఏ రకంగా ఉంది అనేది ఒక ఉదాహరణగా చెప్తా ఉన్నా. ఇప్పుడు ఎన్టీఆర్ గారికి ఇంకో పార్క్ కట్టండి, ఎవరొద్దన్నారండి? అక్కడే తీసుకొచ్చి పెట్టాలన్న అన్న అవసరం ఏంటి అని అడుగుతా ఉన్నా. అది మీరు డెవలప్ చేయరు, మేము డెవలప్ చేసాము అద్భుతంగా, వేల సంఖ్యలో ప్రతిరోజు కూడా వాకింగ్ వస్తూ ఉంటారు. నేను మేము డెవలప్ చేయక ముందు అక్కడ పెద్ద జనాలు కూడా వెళ్ళేవారు కాదు. మరి ఆయన ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ రకమైన అభివృద్ధి జరగలేదని చెప్తా ఉన్నాడు. స్వామి మాల వేసుకుని ఎందుకు స్వామి ఇన్ని అబద్ధాలు మాట్లాడడం? ఒకసారి ప్రజలకి వెళ్ళి చెప్తే ప్రజలు చీ అంటారు.
ఎయిర్పోర్ట్ కూడా పెట్టారు కదా ప్రకాశం పంతులు గారి పేరు, అది ఉందా?
అది కూడా పూర్తి స్థాయిగా నేను తెలుసుకుంటానండి. పూర్తి స్థాయి తెలుసుకున్నప్పుడు అటు ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ చేయాలన్నా వైఎస్ఆర్ congress పార్టీలోనే జరుగుతుంది, రైల్వే స్టేషన్ డెవలప్ చేయాలన్నా వైఎస్ఆర్ congress పార్టీలోనే జరిగింది. అటు రాజమండ్రిలో ఎప్పుడు చూడని విధంగా అభివృద్ధి చేసి చూపించాం. మోరంపూడి ఫ్లైఓవర్ మీ జీవితం అయ్యేనా అని అడుగుతున్నా.
అనాథరైజ్డ్ పర్మిట్ మీ కార్యాచరణ ఉండబోతుంది.
ఏదండి?
అనాథరైజ్డ్ మీ కార్యాచరణ ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు అనాథరైజ్డ్ పర్మిట్ రూమ్లు కలెక్టర్కి వెళ్ళి నివేదిక ఇస్తాము, దాన్ని ఇమీడియట్ గా అనాథరైజ్డ్ పర్మిట్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేయాలని. రాజమండ్రిలో జరిగే భూ కబ్జాలను కూడా ఇవన్నీ కూడా అరికట్టు చేస్తాము. పర్మిషన్ లేని చోట ఎక్కడైతే మీరు శాండ్ తోడుతా ఉన్నారో డ్రెడ్జింగ్ పెట్టి దాన్ని కూడా ఇమీడియట్ గా ఆపాలి అని చెప్పేసి కూడా మా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో రైతులే
నేరాలు.
ఇది అధికార వైఫల్యం కాకుండా సార్, అది ఇక్కడ
ఆ?
పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ వాళ్ళ వైఫల్యం అంటారు సార్, లేదంటే?
అండ్ ఖచ్చితంగా అండి, ఇప్పుడు అధికారులు ప్రజాప్రతినిధులు అంటే నేను అధికారులు అందరినీ నేను అనట్లా, కొంతమంది అధికారులు ఎక్కడైతే ఈ ఈవీఎం ఎమ్మెల్యే ఉన్నాడో అతనితో కుమ్మక్కయ్యి ఈ శాండ్ మాఫియా జరుగుతుంది అనేది మా తాలూకా అలిగేషన్. అదే విధంగా పేకాట కూడా, పేకాట కూడా జరిగేది ఏంటి? ఇప్పుడు మొన్న ఏదో ఒక సారా రైడ్ చేస్తూ ఏదో పట్టుకున్నాడు. ఆ సారా రైడ్ చేస్తూ పట్టుకున్న లేడీ కానీ ఆ వ్యక్తులు కానీ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అంట. వాళ్ళ కొడుకు ఎవరో తెలుగుదేశం ఇతనితోనే తిరుగుతాడట.
ఓకే.
మైకులు ఎవరు?
తీసుకోండి.